ఈరోజు బీసీలకు జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ మరి బీసీల తరపున ఎన్నో ఉద్యమాలు చేపట్టినాం. మరి ఇప్పటికైనా బీసీలకు మోక్షం రావడం లేదు. మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా, దొరల పరిపాలన మారినా, మరి దొరల పరిపాలన విధానంగానే మరి ప్రభుత్వం మారినా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా బీసీలకు అదే మాదిరిగా దొరల పరిపాలన మరి నడుస్తూ ఉన్నది. దీనికి కారణం ఏంటంటే మరి నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో బీసీలకు మరి నలభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు కేవలం ఇక్కడ చూసుకుంటే మరి మూడు పాయింట్ ఏడు నాలుగు శాతము కేటాయించడం జరిగింది. అంటే పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లను మరి కేటాయించడం జరిగింది బడ్జెట్లో బీసీలకు. మరి అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలకు కేవలం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లను మాత్రమే మరి రేవంత్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో మీరు మరి బీసీలకు బడ్జెట్ని కేటాయించారు? మరి ఇక్కడ ఎస్సీలు వాళ్ళ తమాషా ప్రకారము పదిహేడు శాతం ఉన్నారు. మరి వాళ్ళకు న్యాయబద్ధంగానే మరి నలభై నలభై వేల కోట్లను వాళ్ళు కేటాయించారు. సరే, అదే విధంగా విధంగా చూసుకున్నట్టయితే ఎస్టీలకు మరి పది నుంచి పన్నెండు శాతం ఉంటే మరి వాళ్ళకు దాదాపు పదిహేడు వేల కోట్ల ఒక వంద అరవై తొమ్మిది కోట్లను మీరు కేటాయించారు. మరి ఇక్కడ చూస్తే మరి బీసీలు అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలకు కేవలం మరి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లను మరి కేటాయించి బీసీల మనోభావాలను దెబ్బతీసి వాళ్ళని ఆర్థికంగా రాజకీయంగా ఎదగకుండా మీరు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారని దీనికి ఉదాహరణ. మరి మా సమాన సోదరులైనటువంటి ఎస్సీ ఎస్టీలకు న్యాయబద్ధంగా వాళ్ళకి ఇచ్చినప్పటికీ మరి బీసీలు ఏం పాపం చేసిరని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మరి చాలామంది ఇక్కడ బీసీలు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు బీసీ సంఘ నాయకులకు ముందు చెప్తున్న ఒకటి, మీ గతంలో కూడా చెప్పిన, ఎన్ని సంఘాలు ఉన్నాయి బీసీ సంఘాలు, మీరు పోయి సన్మానాలు చేసి సావిత్రిబాయి జ్యోతిబాపులే విగ్రహాలు ఇచ్చి ఫోటోలు తీసుకుపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దండలేసి ఏదో జరిగిపోతున్నట్టు మీరు కలలు కనుక్కుంటూ మరి ఇక్కడ మీకు కొంచెమైనా బుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నా. మీకు ఇక్కడ బడ్జెట్లో కనబడతలేదా బీసీలకు ఏం జరిగిందని?
కొంతమంది పోయేమో శాలువాలు పోయి సన్మానాలు చేస్తారు సంఘం పేరు చెప్పుకొని. ఈడనేమో ఉద్యమాల పేరుతోనే ముద్ద బీసీలకు అది చేస్తున్నాము ఇది చేస్తున్నాము ఈడనేమో మీరు ఇది ఏదో బీసీల కోసం మేము కొట్లాడుతున్నాం అని చెప్పేసుకొని పోయి మళ్ళీ పోయి ఏ అగ్రవర్ణ పార్టీలో ఉంటారో వాళ్ళ కింద పోయి వాళ్ళ భుజాల కింద సపోర్ట్ కొట్టుకుంటూ మీరు పనిచేయడం తప్ప మరి ఇక్కడ మీరు ఉద్ధరించేది ఏం లేదు. మీ బీసీ సంఘాలతోని మరి బీసీలకు న్యాయం జరుగుతుందని నమ్మకం పోయింది. ఎందుకు పోయింది అంటే దీనికి ఉదాహరణగా మరి ఇప్పుడు బడ్జెట్లో ప్రవేశించినప్పుడు ఎవ ఎవరు కూడా మరి ఎందుకు మాట్లాడట్లేదు. పదకొండు వేలు కేవలం పదకొండు వేల కోట్లు మాత్రమే బీసీలకు బడ్జెట్ కేటాయించారు. మరి దీనిపైన మరి ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీలు కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. మరి ఏ పార్టీలో ఉన్న బీసీ నాయకులైనా కూడా మీది మన అందరి బాధ్యత, మనం కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇంకొక ఉదాహరణ ఏంటంటే మరి రిజర్వేషన్లో భాగంగా అన్ని కల్పిస్తామని చెప్పి ఇక్కడ అసెంబ్లీలో నలభై నలభై రెండు శాతము బీసీలని తీర్మానం చేసిర్రు. మరి అది కూడా మరి చట్టసభలలో కూడా తీర్మానం చేయాలా, దానికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆమోదించే విధంగా కొట్లాడాలా, అది కూడా మరి చట్టసభలలో అమలు కావాలా. కేవలం ఇక్కడ బీసీలకు కళ్ళకు కట్టినట్టు మేము ఇది చేసినామని కేవలం జబ్బలు జరుచుకోవడమే కనబడుతుంది కానీ పూర్తి న్యాయం అయితే జరగలేదు. ఈ హైయెస్ట్ అంటే అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలకు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, బడ్జెట్లో భాగంగా ఎస్సీలకు వచ్చేమో నలభై నలభై వేల కోట్లు, ఎస్సీలకు వచ్చి పదిహేడు వేల కోట్లు, బీసీలకు వచ్చి కేవలం పదకొండు వేల కోట్లను ఇచ్చిన మనటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఇది పునరాలోచన చేసుకోవాలా. మరి దీనికి బీసీ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, మరి మీరు అందులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మరి మీకు కనబడతలేదా? ఈ అగ్రవర్ణాల పార్టీలో ఉంటే మరి బీసీలకు న్యాయం జరుగుతుందా? ఇది ఒక్కసారి గమనించండి. బడ్జెటే కాదు, ఉద్యోగ, విద్య, వైద్య మరియు ఆర్థిక రంగాలలో అన్నిట్లలో బీసీలు వెనుకబడి ఉన్నారు కాబట్టి కేవలం వాళ్ళు బానిసలు కాదు, మరి రాజ్యాధికారం వాళ్ళతోనే వచ్చింది. మరి రాబోయే కాలంలో కూడా గతంలో కేసీఆర్ ప్రభుత్వం పరిపాలన విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా అవలంబిస్తూ ఉన్నది. కాబట్టి మరి అన్ని కాంట్రాక్టులు అన్ని వాళ్ళకే అగ్రవర్ణాలకే చెందుతున్నాయి. మరి బీసీలు మరి ఏం పాపం చేసిరయ్యా నేను అడుగుతా ఉన్నా. మరి అదేవిధంగా గత ప్రభుత్వం లాగానే బీసీలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టిర్రు, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అదే రకంగా బుద్ధి చెప్పబోతున్నారనే సంగతి కూడా కాంగ్రెస్ పార్టీ గమనించాలి. ఎందుకోసం అంటే మరి ఇక్కడ కుల విభజన చేసి కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ యొక్క ఈరోజు మీరు బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. రాబోయే కాలంలో బీసీ ఉద్యమం మరింతగా బలోపేతం జరుగుతూ ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీనికి అందరూ సహకరించాలని పేరు పేరున బీసీలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి తప్ప మనకు చట్టసభలలో మనకు ఇట్లనే ఈ విధంగానే మనకు అన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. జై బీసీ.
జై జై బీసీ.